గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ కొని డబ్బులు ఇవ్వబడును హలో నమస్తే వెల్కమ్ అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ షాన్వి ఈ రోజు మనతో పాటు మన స్టూడియో లో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు మరి ఆయనతో మాట్లాడదాం హాయ్ సార్ నమస్తే అందరికీ నమస్కారం సార్ ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు మీరు చెరుకూరు బాలాజీ టెంపుల్ పూజలు ఎవరైతే ఉన్నారో ఇద్దరితో మీరు డిబేట్ పెట్టేసి లైక్ తిరుపతి దేవస్థానం కోసం మాట్లాడడం జరిగింది మరి ఇప్పుడు అదే చెరుకూరు బాలాజీ టెంపుల్ ఏంటంటే ఒక ఇష్యూ చోటు చేసుకుంది గరుడ ప్రసాదం అని చెప్పేసి దాని వల్ల ప్రెగ్నెన్సీ వస్తది అని చెప్పేసి చాలా మంది నియర్లీ ఒక లక్ష పదివేల మంది భక్తులు అక్కడ వెళ్లడం జరిగింది ఆ ప్రసాదం వల్ల యాభై మంది ఆసుపత్రికి కూడా వెళ్లడం జరిగింది అని చెప్పేసి వాత విన దీనికోసం ఏం చెప్తారు మీరు అనుకున్నాం సోదరులు ఉన్నారు ఎవరన్నా ఈ కాలంలో నమ్ముతారండి దట్ ఇస్ బి హానెస్ట్ ఆ గరుడు ప్రసాద్ తింటే గర్భం వచ్చేస్తుందా సెంటిమెంట్ని గౌరవిద్దాం మూఢనమ్మకాలు అండి అవును ఒక ఆధ్యాత్మిక భావాన్ని పెంపొంది పెంపొందిద్దాం అనంత గోదావరి గంగా ప్రవాహంలో తన లోపాలు తనలో లోపాలు సవరించుకుని సాగే గొప్ప జీవన విధానం ఆధునికతకు మేళించుకుని సాగిన గొప్ప జీవన విధానం మన హిందూ మతం దాన్ని వాడుకుండా కొంతమంది బయలుదేరి చేయటం మంచి పద్ధతి కాదు వాళ్ళు అక్కడి వరకు అక్కడ దేవాదాయ శాఖ ఇవ్వలేదు లేదా హుండీ పెట్టలేదు సరే మిగతా డొనేషన్ అనేది తీసుకున్న వేరే సంగతి అండి హుండీ పెట్టలేదు అనేది వాటి అంతవరకు గౌరిద్దాం కానీ ఆయన ఎలాంటి మనిషి అండి పాలిటిక్స్ మాట్లాడే మనిషి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా పాలిటిక్స్లో బయటకు వచ్చి మాట్లాడే ఇష్టం వచ్చిందని మాట్లాడతారు నేను ఆయన టీవీ చర్చలు కూర్చుని దేనికంటే రాష్ట్ర బయోఫేరికేషన్ జరుగుతుంది కదా తిరుపతి దేవస్థానంలో అనేక వాళ్ళు రాష్ట్రాల వాళ్ళు హుండీలు వేసారు కదా డబ్బులు అందుకని తిరుపతి ఆస్థాన హుండీలో డబ్బులు ఆ రాష్ట్రాలకు వాటాలు కావాలని తెచ్చుకుంటున్న వ్యక్తి వీళ్ళండి ఓకే అంటే మహారాష్ట్ర కూడా తిరుపతి వాటాలు టెంపుల్ తిరుపతిలో టెంపుల్ మహారాష్ట్ర కూడా ఒక టెంపుల్లో మూల కట్ చేసి ఇవ్వమంటారా లేదా దాంట్లో వచ్చి దాంట్లో వచ్చి దాంట్లో నిధులు ఇవ్వమంటారు ఈ విధమైన ఆయన చేసిన ఆయన సరే ఇలాంటివి సరే నేను భక్తుల యొక్క నమ్మకాన్ని కాదని వాళ్ళ ఇష్టం కానీ ఆలోచించుకోవాలి ఇంతమందిలో సరే ఏర్పాట్లు కూడా చేయకుండా పదివేల మంది ప్రసాదాలు ప్రిపేర్ చేసి కనీసం ఎవరికి ఎలా ఉండాలి ఏమి టోకెన్స్ ఏమీ లేకుండా రమ్మంటే లక్షా పదివేల మంది యాభై యాభై మంది బహుశా అంటే ప్రసాదాలు తినే హాస్పిటల్ పడలేదు కానీ ఈ తోపులాట తొక్కులేస్ లాట ఒక్కొక్కరు లేకుండా గందరగోళం హైదరాబాద్లో ఒక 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 ఏంటి పరిస్థితి అండి మినిమం జాగ్రత్తలు కూడా తీసుకునే ప్రయత్నం మినిమం జాగ్రత్తలు తీసుకోవాలా పోలీసులకి ఇన్ఫామ్ చేసి ఖచ్చితమైన భద్రత ఎంతమంది వస్తారు అంచనాలు వేయాలా ఇంతకుముందు ఈ చేప ప్రసాదం అని దేశంలో ఎంతమంది వచ్చారు స్టేడియంలో పెట్టేవారు అక్కడి నుంచి ఇంకో చోట పెట్టారు శాస్త్రీయంగా సరే వాళ్ళ ఆలోచనలు ఏదైనా మా ఊరి నుంచి కూడా చాలామంది వచ్చేవారు మా ఊళ్ళో గెస్ట్ హౌస్ మా గెస్ట్ హౌస్లో అక్కడ దిగేవారు వాళ్ళందరూ ఇల్లు వస్తూ ఉండేవారు నేను నేను చెప్పేవాళ్ళం మీతో వాళ్ళ మనం కొంతవరకు చెప్పాల తర్వాత వాళ్ళ యొక్క మన దాన్ని మనం కాదనకూడదు సరే అది జరుగుతుందా లేదా దాంట్లో కొంతమంది చెప్పారు ఏది హేతువాదం ఉన్నవాళ్ళు జన విజ్ఞాన వేదిక వాళ్ళు డా వైద్యులు సహా తినొద్దు ఆ చేప డైరెక్ట్గా తింటే ఇబ్బంది ముందు కూడా బ్యాక్టీరియా చేతులు వేసుకుని పెడుతున్నారు కదా అన్నారు సరే ఏదేమైనా కొంతమంది ప్రజలు జనరల్ గా ఉందా వాస్తవ ఉందా ఒక జరిగింది ఈ గర్భం రావటం ఏంటండి అంటే అంత నమ్ముతున్నారు ఈ మీరు అలా అంటే మీరు మీరు మిమ్మల్ని మీ తాతగారు ఏదో ముస్లిం అని మీ బామ్మగారు ఏదో క్రిస్టియన్ అని ఇలా ఓకే హిందూ మతం అనేది చాలా గొప్ప మతం అండి ఆధ్యాత్మిక భావనలో ప్రపంచంలో ఒక గొప్ప భావన ఇచ్చిన మతం కొంతమంది చేతుల్లో చేతుల్లో పడి అంటరాని వాళ్ళని పెట్టించి వీళ్ళందరూ పక్కన పెట్టించి చాలా దారుణంగా చేశారు మను శాస్త్రం అనే దిక్కుమన శాస్త్రాన్ని పొగిడే వీళ్ళందరినీ చాలా దూరం పెట్టాలి ఆ మతం గొప్ప మతాన్ని తీసుకొచ్చి దాన్ని కులాల అహంకారంగా పయించుకున్న తీల్చి లేదని అంటాం ఖచ్చితంగా ఉన్నాయి పాత దాంట్లో కూడా వన్ పేరు పెట్టుకోండి ఇంకోటి పేరు పెట్టుకోండి పోయి అలాంటి దాన్ని వీళ్ళు కొంతమంది బయలుదేరి ఈ విధంగా అపాస్యం చేయడానికి చూడటం మంచి పద్ధతి కాదు ప్రజల యొక్క నమ్మికని గౌరవాన్ని గౌరవితం నిజంగా వస్తుందని నేను కాదు అది కాదు కానీ జాతర కూడా తీసుకోలేదు ఏంటంటున్నా అవును ప్రజలను ఇబ్బంది పడేటట్టు చేశారే మీరు పోనీ ఆ టెక్నాలజీ ప్రూవ్ చేయమంటే మరి సెంటిమెంట్ అంటారు సెంటిమెంట్ అంటారు రెస్పెక్ట్ దెమ్ అప్ టు సెక్టర్ ఎందుకంటే హిందూ మతం ఒక ప్రచారం చేస్తా ఉన్నారు గౌరవం భావంతో కానీ ఈ విధంగా మూఢనామకాల్లోకి లక్షా పది వేల మంది వచ్చి జాగ్రత్తలు తీసుకోండి చేయడం అనేది మంచి పద్ధతి కాదు మరి ఇంతమంది జనం వచ్చారు అంటే ఈ గౌడ ప్రసాదం తిని ఎవరన్నా ఉన్నారా అట్లా ఫలితం పొందిన వాళ్ళు నాకు తెలియదండి అబ్బాయి తిన్నాలో అమ్మాయి తినాలో ఎవరు తినాలో తెలియదు నాకు అది బహుశా ఒకవేళ అబ్బాయిలు తింటే అబ్బాయి గర్భం వస్తున్నా గర్భం వస్తుందని చెప్పి ఏం చేయాలి దాని గురించి అని చెప్పేసి కొంతమంది ట్రోలింగ్ చేస్తా ఉన్నారు అలాంటి వాటిని మనం వెళ్ళకూడదు కానీ ప్రజలు అర్థం చేసుకోవాలి దయచేసి మూకుమ్ముడికి వెళ్ళటం కాదు దేవాలయానికి వెళ్ళండి భక్తి ప్రసాద భక్తితో పూజించండి మంచి దేవుడిని ఆధ్యాత్మిక ప్రస ప్రసన్నత పొందండి అంతవరకు ఒకే కాని మూఢనమ్మకాలు మాత్రం నమ్మొద్దని చెప్పగలుగుతాం సార్ ఇప్పుడు యాభై మంది హాస్పిటల్లో ఉన్నారు అని అంటే దీనికి మెయిన్ రీజన్ ఎవరు అంటారు ఎవరు కారణం సరే ఏర్పాటు చేయకపోవటం అండి నేను దానికంటే కూడా నేను గొప్ప బుద్ధుడు ఆలోచనలు లేదా హిందూ మతాలు చాలా గొప్ప భావాలు కానీ ఏర్పాటు చేయకపోవటం ఎంతమంది వస్తున్నారు అంచనా అయిపోవటం కొంతసారి కొన్నిసార్లు అంచనా వేయలేం పోలీసుల వైఫల్యం కూడా కొంత వాళ్ళు చెప్ప వాళ్ళు చెప్పకపోతే పోలీసుల వైఫల్యం లేదండి వాళ్ళు అంచనా వేసుకుని ఆలోచించుకోవాలి ఎక్కడెక్కడ నియంత్రించుకోవాలి కానీ ఇంకో చోట చాలా చెప్తున్నారు ఇంకో చోట ప్రసాదం ఇస్తే హైట్ పెరుగుతారు కొన్ని ఒక కేజీ తింటే ఒక ఇరవై అడుగులు పెరుగుతారు లేదా చూడాలి ఓకే సైన్స్ని నమ్మండి ఆధ్యాత్మిక కోసం ఖచ్చితంగా మతాన్ని ఆధ్యాత్మిక కోసం మానసిక ప్రశాంతం కోసం నేత వారిని నమ్మే నేను వెంకటేశ్వర నమ్ముతానండి నమ్ముదాం దానికోసం మూఢనమ్మకాలు మనం పెట్టుకుని ఉండటం అనేది మూఢ నమ్మకాలు నమ్మడం కాదా నమ్మకాలు కరెక్ట్ కాదు దేవుడిని నమ్ముదాం మానసిక ఇస్తానికి ఆధ్యాత్మిక ఆశ్రయిద్దాం ఇబ్బంది లేదు ఇది వేరు యూ సార్ ధన్యవాదాలు